Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి మంత్రివర్గం కీలక నిర్ణయం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రుణమాఫీ అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల సమయంలో 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అమలు నాడు కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారు. ఆగస్టు 15 లోగా రుణమాఫీ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు. దీనికి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తులు చేశారు. ఈ రోజు జరుగుతున్న మంత్రివర్గ సమావేశంలో వీటిపై చర్చకు, రైతులకు రుణమాఫీపై అధికారుల నిర్ణయానికి ఆమోద ముద్ర వేయనున్నారు. మంత్రివర్గ భేటీలో తెలంగాణ రైతు రుణమాఫీపై ప్రభుత్వం కసరత్తులు చేసింది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని రైతు రుణమాఫీకి ప్రయత్నాలు, మార్గాలు పైన ఫోకస్ చేశారు. ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ద్వారా రైతు రుణమాఫీ అమలు దశగా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే కార్పొరేషన్కు రుణం తీసుకొని నేరుగా రైతు ఖాతాలోకి జమ చేయాలన్నారు. అదేవిధంగా తిరిగి రుణం చెల్లింపు కోసం ప్రత్యేక వర్గాలను సిద్ధం చేశారు. అయితే కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు అమలు చేయాలనే ప్రతిపాదన నిర్ణయం కానుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.